హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ప్రయాణికులకు భద్రత కోసం హైదరాబాద్ మెట్రో రైల్ కార్పొరేషన్ అనేక చర్యలు అయితే చేపడుతుంది. నిత్యం ఆఫీసులు, స్కూళ్లు, కాలేజీలు, ఇతర పనుల కోసం మెట్రోలో ప్రయాణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే రద్దీ సమయాల్లో మెట్రో స్టేషన్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. నిత్యం మెట్రో రైళ్లలో లక్షలాది మంది ప్రయాణిస్తున్నారు. దీంతో కాలు పెట్టడానికి కూడా వీలు లేకుండా స్టేషన్లు, ప్లాట్ఫామ్లు అయితే నిండిపోతున్నాయి. దీంతో ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా మెట్రో అధికారులు అయితే చూస్తున్నారు. ఇక మెట్రో రైలు వచ్చే సమయంలో ప్లాట్ఫామ్ పైకి వస్తున్న ప్రయాణికుల మధ్య తోపులాటలు కూడా చోటు చేసుకుండడంతో వారు రైలు పట్టాల పైన పడే ప్రమాదం కూడా ఉంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మెట్రో అధికారులు ముందుగానే అలర్ట్ అవుతున్నారు. మెట్రో ప్లాట్ఫామ్ల పైన స్టీల్ గ్రిల్స్ ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించారు. మెట్రో రైలు డోర్ల వద్ద కాకుండా కోచ్ల పొడవునా కూడా ప్లాట్ఫామ్ల పైన ఈ ఉక్కు కంచెనైతే ఏర్పాటు చేయనున్నారు. మరి మొదట కొన్ని స్టేషన్లలో ఈ స్టీల్ గ్రిల్స్ ను ఏర్పాటు చేసి అవి ఏ రకంగా పనిచేస్తున్నాయో చూసి ఆ తర్వాత క్రమంగా మిగిలిన స్టేషన్లకు కూడా విస్తరించాలని భావిస్తున్నారు. మరి వచ్చే రెండున్నర సంవత్సరాలలో నగర వ్యాప్తంగా కూడా అన్ని స్టేషన్లలోనూ ఈ స్టీల్ గ్రిల్స్ తీసుకురావాలని కూడా యోచిస్తున్నారు. అయితే ఈ స్టీల్ గ్రిల్స్ ఏర్పాటు చేయడం పట్ల ప్రయాణికులు, నెటిజన్ల నుంచి భిన్న స్వరాలు అయితే వినిపిస్తున్నాయి. ఏంటి అంటే మెట్రో రైలు వద్ద గ్రిల్స్ ఏర్పాటు చేయడం వల్ల తోపులాటలు జరిగిన ప్రయాణికులు పట్టాల పైన పడి ప్రాణాలు కోల్పోవడం, గాయాల పాలు కావడం కూడా ఉంటుందని కొందరైతే పేర్కొంటున్నారు. ఇలా చేయడం వల్ల చాలా ప్రమాదాలను కూడా ముందుగానే నివారించుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. అయితే ఇవి ఇప్పటికే ఏర్పాటు చేయాల్సిందని నెటిజన్ల కామెంట్లు కూడా పెడుతున్నారు. అయినప్పటికీ కూడా మొత్తమే ఏర్పాటు చేయకపోవడం కన్నా ఆలస్యంగానైనా కూడా ఏర్పాటు చేస్తున్నందుకు సంతోషం అంటూ కూడా చెప్తున్నారు. కానీ కొందరు మాత్రం ఈ నిర్ణయానికి అయితే వ్యతిరేకిస్తున్నారు. ఇలా స్టీల్ గ్రిల్స్ ఏర్పాటు చేయడం వల్ల మెట్రో రైళ్లు గ్రిల్స్ మధ్య ప్రయాణికులు ఇరుక్కుపోయే ప్రమాదం ఉందని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మెట్రో రైల్ ప్లాట్ఫామ్ పైకి రాగానే అందులోకి ఎక్కేందుకు ఒకేసారి ప్రయాణికులంతా ఎగబడితే తోపులాట జరుగుతుందని కూడా పేర్కొంటున్నారు. ఇక రైలు ఎక్కి దిగే ప్రయాణికులకు ఈ స్టీల్ గ్రిల్స్ ఏర్పాటు చేయడం వల్ల కొత్త సమస్యలు కూడా తలెత్తుతాయని కూడా కొందరైతే చెప్తున్నారు. ఇక ఇప్పటికే మెట్రో రైలు డోర్ల వద్ద తోపులాటలు జరుగుతున్నాయని, ఇక ఆ స్టీల్ గ్రిల్స్ ఏర్పాటు చేస్తే ఆ సమస్య మరింత తీవ్రం అవుతుందని కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ముందుగా కొన్ని స్టేషన్లలో ఈ స్టీల్ గ్రిల్స్ ను ఏర్పాటు చేస్తే ప్రయాణికుల నుంచి కూడా ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూసి మిగిలిన స్టేషన్లో కూడా ఏర్పాటు చేయాలా వద్దా అనేది చూడాలని ప్రయాణికులు అయితే సూచిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.